శివంగివే శివంగివే తలవంచే మగ జాతినికే నీ త్యాగమే గుర్తించగా సహో అంటూ మొకరల్లగా రారాని కాని కాని నీ హాసం వాసం వేషం రోషం గర్వించేలా దేశమే ఏరై పారై తీరై ఏరి పారే తీరాలన్నీ వల్ల.
పేరు డాక్టర్ సింధూర. నేను మాజీ మంత్రి నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు 45వ వార్డులో రామ్మూర్తి నగర్లో ఇక్కడున్న tdp కార్యకర్తలు, స్పెషల్గా చెప్పాలంటే విమెన్ లీడర్స్, అలాగే యూత్ లీడర్స్తో, అలాగే బూత్ లీడర్స్తో అందరితో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడానికి మార్నింగ్ నుంచి తిరుగుతున్నాము. ప్రచారం అనేది మేము చేయట్లేదండి, ప్రజలే మనకు చేస్తున్నారు. వీధుల్లో వెళ్ళినా, లేకపోతే ఇంటికి వెళ్ళినా, లేకపోతే షాప్కి వెళ్ళినా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎల్లో జెండాలు చూసి అమ్మా we are very very happy to see you, మనం లాస్ట్ 5 ఏళ్ళుగా మిస్ చేసుకున్నది మళ్ళీ మాకు ఈసారి తిరిగి వస్తోందన్న ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నారాయణ గారు చేసిన ప్రతి పని, తను 2014 నుంచి 2019 వరకు తను మినిస్టర్ కానీ ఇక్కడి నుంచి ఎమ్మెల్యే కాదు, కాకపోయినా కూడా నెల్లూరు గడ్డ మీద పుట్టి పెరిగారు కాబట్టి తనకున్న ఎఫెక్షన్ సిటీతో, అలాగే ఈ సిటీ తనకు ఎంతో ఇచ్చింది, తనకు ఎడ్యుకేషన్ ఇచ్చింది, తనకు మోటివేషన్ ఇచ్చింది, తనకు ఆపర్చునిటీ ఇచ్చింది. అలాంటి సిటీని నేను ఎట్లయినా డెవలప్ చేసుకోవాలి, నేను పెరిగిన ఎన్వైరన్మెంట్ నెక్స్ట్ జనరేషన్కి ఉండకూడదు, ఇంకా మంచి ఎన్వైరన్మెంట్ ఉండాలి, అదొక బెస్ట్ సిటీగా కంట్రీలో ఉండాలి అనేసి ఒక మంచి ఉద్దేశంతో తను కోట్లాది ఫండ్స్ ChandrababuNaidu గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే కానివ్వండి, మంచి వాటర్ సరఫరా అయితే కానివ్వండి, అలాగే పక్కా ఇల్లు కట్టించడం కానివ్వండి పేదవాళ్లకు, అలాగే అంగన్వాడీ స్కూల్స్ డెవలప్ చేయడం కానివ్వండి, లేకపోతే పార్కులు డెవలప్ చేయడం కానివ్వండి, లేకపోతే ముస్లిం సోదరులకి మంచి పనులు అంటే బారాషాయి దర్గా సరిగ్గా చేయించడం కానివ్వండి, లేకపోతే షాదీ మంజిల్ ఒక 8 crores పెట్టి కట్టించడం కానివ్వండి, లేకపోతే ముస్లిం సోదరీమణులకు ఒక మంచి కాలేజ్ సపరేట్గా శాంక్షన్ చేయనివ్వడం కానివ్వండి, లేకపోతే నెక్లెస్ రోడ్లు, ఇలా తను తీసుకుంటే తన విజన్, తను ఏదైతే మిస్ అయ్యారో అవి డెఫినెట్గా నెక్స్ట్ జనరేషన్ నెల్లూరు నుంచి మిస్ అవ్వకూడదు అన్న మంచి ఉద్దేశంతో తను ఎంతో కష్టపడి 14 నుంచి 19 వరకు చేశారు. అన్ఫార్చునేట్లీ 19 తర్వాత తనకు ఆపర్చునిటీ లేకపోవడం వల్ల చాలా పనులు లాస్ట్ 10%, 20%, 30% దగ్గర ఆగిపోయి ఉన్నాయి. ఆ పనులు అవి కంప్లీట్ చేసుకోవాలి. అట్లాగే నెల్లూరు ఇంకా ఫర్దర్గా ఒక ఐడియల్ సిటీగా కంట్రీలో నిలబడాలి అన్న ఒక గ్రేట్ విజన్ ఆయనకుంది. ఆ విజన్ని తను గత 2-3 ఇయర్స్గా కోవిడ్ అయిపోయినప్పటి నుంచి నెల్లూరులోనే ఉంటూ ప్రజలకి తను తెలియజేస్తున్నారు. అది ప్రజలు రికగ్నైజ్ చేస్తున్నారు. డెఫినెట్గా అది రికగ్నైజ్ చేసి వాళ్ళు ఎంతో ఎంకరేజ్మెంట్తో tdp సోదరి సోదరులని దగ్గర రాణిస్తున్నారు. నేను వెళ్ళినా కూడా అంతే ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు. అదే వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్తోనే మేము నెక్స్ట్ 1 మంత్ కూడా ఇంతే స్ట్రాంగ్గా ప్రచారం కంటిన్యూ చేస్తాము. డెఫినెట్గా May 13th election ఉంది. నేను వేడుకునేది ఒకటే, ఎక్కడ ఉన్నా కూడా, ఏ ఊర్లో ఉన్నా కూడా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా, మీరు ఎవరైనా కూడా డేట్ అన్నది మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్క ఓటు చాలా అమూల్యం. ప్లీజ్ నెల్లూరుకి రండి, కరెక్ట్ అయిన వాళ్ళు, అది నారాయణ గారు, అలాగే ఎంపీ విపిఆర్ గారు నిలబడుతున్నారు. వాళ్ళిద్దరికీ ఓటేసి సైకిల్ గుర్తుని మళ్ళీ గెలిపించండి. Thank you so much.